నమస్తే, మూడ్ ఆఫ్ ఆంధ్రకు స్వాగతం. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అరాచకం తగ్గడం సంగతేమో కానీ మరింత పెరిగిపోయిందన్న అభిప్రాయం బలంగా ఉంది. ముఖ్యంగా ప్రభుత్వంలో పెద్దన్న పాత్ర పోషించే tdp ప్రజాప్రతినిధుల దోపిడీకి అడ్డు అదుపు లేదన్న వాదనకు బలం కలిగించేలా ప్రభుత్వ అనుకూల పత్రిక ఆంధ్రజ్యోతి ఈరోజు రాసిన కథనమే నిదర్శనం. కప్పం కట్టాల్సిందే శీర్షికతో ఉమ్మడి ప్రకాశం జిల్లా కందుకూరు tdp ఎమ్మెల్యే inturinageswararao దోపిడీపై రాసిన ఆ కథనంలో ఏముందో తెలుసుకుందాం. విశ్వసనీయ సమాచారం ప్రకారం అసలేం జరిగిందంటే, పోర్టు నిర్మాణ పనుల్లో తనకు వాటా ఇవ్వాలని ఇంటూరి తొలుత డిమాండ్ చేశారు. కానీ ఆయన డిమాండ్ చేసిన రీతిలో వాటా ఇచ్చేందుకు, ఇతరత్రా కప్పం కట్టేందుకు కాంట్రాక్ట్ సంస్థ ససేమిరా అంది. దీంతో ఇంటూరి తన ప్రతాపం చూపడం మొదలుపెట్టారు. భయపెట్టైనా సరే కాంట్రాక్టు సంస్థను దారికి తెచ్చుకునే లక్ష్యంతో ఏకంగా ఆయన దారి కాశారు. నిర్మాణ పనుల కోసం కంకర, ఇసుక తెస్తున్న లారీలకు అడ్డం పడ్డారు. నిర్మాణానికి అవసరమైన మెటీరియల్ వెళ్లకుండా చేయడం ద్వారా నిర్మాణ సంస్థను తన దారికి తెచ్చుకోవాలన్నది ఆయన లక్ష్యం. ఎలాగైనా తనకు కప్పం కట్టేలా ఒప్పించడమే ఆయన చర్యల అసలు ఉద్దేశం. కాదంటే బండికి వెయ్యి రూపాయలు జరిమానా చెల్లించేలా చేశారు. నిర్మాణ పనుల్లో వాటా డిమాండ్తో మొదలైన ఇంటూరి అరాచకం ఆ తర్వాత కంకర, ఇసుక తోలకం పనులను పూర్తిగా తనకే అప్పగించాలనే దాకా వెళ్ళినట్టు తెలుస్తోంది. కాదంటే ఒక్కో లారీ ట్రిప్పునకు వెయ్యి రూపాయల చొప్పున తనకు చెల్లించాలని బెదిరించినట్టు సమాచారం. అందుకు నిర్మాణ సంస్థ అంగీకరించకపోవడంతో ఇద్దరు కానిస్టేబుళ్లను దగ్గర పెట్టుకొని మరీ లారీలను రోడ్డు మీద నిలిపివేయిస్తూ తప్పుడు కేసులు పెట్టిస్తున్నారు. పోర్టు పనులు ముందుకు సాగకుండా నానా అరాచకం సృష్టిస్తున్నారు. సీఎంఓకు ఈ వ్యవహారం చేరిందంట. ఇంటూరి అరాచకం గురించి పలువురు ముఖ్యమంత్రి కార్యాలయం దృష్టికి తీసుకువెళ్లారు. వెంటనే రంగంలోకి దిగిన సీఎంఓ అధికారులు పోలీస్ ఉన్నతాధికారులకు, జిల్లా పోలీస్ అధికారులకు గట్టి ఆదేశాలు జారీ చేశారు. పోర్టు పనులకు ఎలాంటి ఆటంకాలు రాకూడదని, అవసరమైతే కఠిన చర్యలు తీసుకోవాలని స్పష్టం చేశారు. అయినా ఎమ్మెల్యే తన దందాను యథేచ్ఛగా సాగిస్తున్న తీరు అధికార పార్టీ వర్గాల్లోనూ నియోజకవర్గ ప్రజల్లోనూ చర్చనీయాంశంగా మారింది అని ఈ కథనం రాసింది ప్రభుత్వ అనుకూల పత్రిక ఆంధ్రజ్యోతి. కూటమి అరాచకాల్ని చివరికి సొంత మీడియానే భరించలేక రాసేంత స్థాయికి చేరుకున్నాయనే అభిప్రాయం ఈ కథనం చదివితే ఎవరికైనా అర్థమవుతుంది. ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందనే భయంతో ఈ కథనం రాసినట్టుగా చర్చకు తెరలేసింది. అయితే ఆందోళన చెందాల్సిన విషయం ఏమంటే, ముఖ్యమంత్రి కార్యాలయం అధికారులు జోక్యం చేసుకున్న ఎమ్మెల్యే దందా ఆగలేదంట. దీన్ని బట్టి ప్రజాప్రతినిధులపై ప్రభుత్వ పెద్దయిన సీఎం chandrababu గారికి పట్టు తప్పిందనే చర్చ జరుగుతుంది. మరి అరాచకాలు ఇట్లే కొనసాగితే రానున్న కాలంలో కూటమి పట్ల ప్ర ప్రజలపై తీవ్ర వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది. ఆ తర్వాత ఐదేళ్లకు ఒకసారి జరిగే ఎన్నికల్లో ఫలితాలను కూడా మనం ముందే అంచనా కట్టచ్చు.